అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రాజేష్ కుమార్ గారు, రైట్ రైట్ రాజేష్ కుమార్ గారు, ఇప్పుడు మీరు suvarnabhoomi బాధితులు మాటలు వింటూ ఉన్నారు కదండి.
ఎస్, నమస్కారం నమస్కారం అండి, నమస్కారం నమస్కారం.
అసలు యాక్చువల్లీ ఒక స్థలం కానీ, ఒక ప్లేస్ కానీ, ఒక ఇల్లు కానీ కొనుక్కునేటప్పుడు ఫస్ట్ మనం ఎటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి?
ఎస్ ఎస్
ఏ డాక్యుమెంట్స్ని మనం అంటే లీగల్ అడ్వైజర్ దగ్గరికి వెళ్ళాలా? ఏ డాక్యుమెంట్స్ని చూపించుకోవాలి? ఏ డాక్యుమెంట్స్ని మనం పరిశీలించాలి?
డెఫినెట్ గా అండి. నేను ఏమంటున్నానంటే ఆల్ the consumers కి భూమి అనేది ఇల్లు, ఇల్లు చేసి చూడు, ఇల్లు సారీ ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనే ఒక సామెత మన చిన్నప్పటి నుంచి ఎప్పుడో చూస్తూ ఇప్పుడు
కరెక్ట్ అండి, it's emotional. ఇల్లు అనేది ప్రతి మనిషికి అదొక ఎమోషన్.
ఎస్ ఒక మనిషికి రెండే విషయాలండి మాక్సిమం, అంటే మనకు హార్ట్ టచింగ్ గా ఉండేటివి ఒకటి ఇల్లు ఒకటి, పెళ్ళి ఒకటి. ఇప్పుడు దురదృష్టవశాత్తు ఏంటంటే మన సొసైటీలో పెళ్ళిళ్ళు కూడా డిఫరెంట్ గా అది యాంగిల్ చేంజ్ అవుతుంది. What ever మన వివాహ వ్యవస్థ, ఇల్లులో కూడా మోసాలు అనేవి జరుగుతున్నాయి. పాపం ఇప్పుడు suvarnabhoomi అని పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వచ్చి మరి వీళ్ళు ఇది కొనండి అది కొనండి అని అన్నారు. మేము already one of the venture Yadadri భువనగిరిలో ఎంఎస్ ధోని వచ్చి చేశారండి అడ్వర్టైజ్మెంట్. ఎంఎస్ ధోని ఆయన జార్ఖండ్, ఆయన మన తెలంగాణ భూమి ఎవడు కొన్నాడో ఎక్కడి నుంచి కొన్నాడో తెలియదు. ఆయన కొనండి కొనండి అంటే చాలా మంది బాధితులు ఉన్నారు. ఇప్పుడు ఒక కోటి రూపాయలు పెట్టి ఒక ల్యాండ్ పెట్టి కొనేటప్పుడు ఒక నేను మీ ఇప్పుడు ఇక్కడ మిస్టేక్ వచ్చేసి క్లయింట్స్ కూడా ఉంది, బాధితులు కూడా మిస్టేకే. వాళ్ళు చెప్పింది గుడ్డిగా నమ్మేసి లీగల్ ఒపీనియన్ ఎంత ఉంటే ఎంత ఎంత ఉంటుందండి మా అంటే అడ్వకేట్ బట్టి ఓ పదివేలు తీసుకుంటారు, ఒక ఇష్టం ఉంటే మనోడు అయితే ఒక రెండు వేలు తీసుకుంటారు, ఒక అడ్వకేట్ తెలిసిన అడ్వకేట్ అయితే ఫ్రీగా కూడా చేస్తారు.
అంతే మీరు చెప్పిన దాని ప్రకారం. ఎందుకంటే మనము ముప్పై లక్షలు కోటి రూపాయలు పెట్టి ఒక ల్యాండ్, ఒక ప్లాట్, ఒక ఇల్లు కొనేటప్పుడు మనకు ఒక లీగల్ అడ్వైజర్కి ఒక పదివేలు పెట్టడం పెద్ద సమస్య కాదు. లైఫ్ లాంగ్ ఆ డబ్బులు మనకి ఇరుక్కుపోతే మనం ఇంకేం చేయలేము.
అదే అండి నేనేమన్నా ఇప్పుడు నేనేమంట నేనేమన్నా ఇప్పుడు ఒక ఆరోగ్య సమస్య వస్తే తక్కువ ఐసీయూ పోయి లక్ష లక్షలు దారబోస్తారు కదా. ఈ ఆరో ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఏమన్నా లేకపోతే స్థిరాస్తి నమ్ముకుంటేనే కదా వచ్చేది. నేను మా క్లయింట్స్ కొన్ని చెప్పేది అదే అండి, మీరు ఒక యాభై లక్షలు పెట్టి కోటి రూపాయలు పెట్టి ప్రాపర్టీ కొంటున్నారు, మీరు అది కొనాలా వద్దా అనేది మా స్టాంపుతో వేసిస్తాం పైన మా లెటర్ హెడ్ పై. వాళ్ళు మమ్మల్ని రేపు క్వశ్చన్ క్వశ్చన్ అడగొచ్చు, మీరు చెప్పినందుకే కొన్నాము, you will be responsibility అని అడగొచ్చు లీగల్ గా. కానీ ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ల్యాండ్ కొనొచ్చు అంటే వాళ్ళు సంతోషపడతారు యాక్చువల్ గా, ల్యాండ్ కొనొద్దు అంటే బాధపడతారు. అరే భయ్ నేను ఎందుకు బాధపడతారంటే, మీరు ఎందుకు బాధపడుతున్నారు సార్, మీకు కోటి రూపాయల ప్రాపర్టీని మేము సేవ్ చేసినామండి అని మేము దర్జాగా చెప్పుకుంటాం యాక్చువల్ గా. మీరు అట్లాంటి ల్యాండ్ లో పెట్టి కోటి రూపాయలు ప్రాపర్టీని మేము మీకు కోటి రూపాయలు సేవ్ చేసినాం, అట్లాంటి మోసపూరిత దాంట్లో మీరు ల్యాండ్ వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు కొన్ని కంపెనీలు అండి, I don't want mention the company names, వాళ్ళు ఏంటంటే ఆన్లైన్ లో డబ్బాలు గీసేసి మీ ప్లాట్ ఇక్కడని గూగుల్లో ఒక రెడ్ కలర్ మార్క్ పెట్టి సెల్ చేసుకున్న రోజులండి ఇవి.
కొన్ని వెంచర్లు suvarnabhoomi you know venture పక్కనే కొన్ని వెంచర్స్ ఉన్నాయి. suvarnabhoomi ఇప్పుడు రేపు పొద్దున ఇంకోటి తేలితే తేలుతాడు యాక్చువల్ గా. suvarnabhoomi దాని ఇంకో వేరే వెంచర్ వేరే కంపెనీలు ఆన్లైన్ లో గీతలు గీసేసి ఇది రెండు వందల గజాలు, వంద గజాలు, ఇక్కడ ఇరవై ఫ్లాట్ ఉంది, ఆన్లైన్ లో చూసుకోవడం. డైరెక్ట్ భూమి ఉండదు, ఏముండదు ఆడ. డైరెక్ట్ వెళ్తే ముళ్ళ కంచెలు, అది ఏందో ఏమన్ సర్వే నెంబర్ ఏం అర్థం కాదు. క్లయింట్స్ కి నేను అదే చెప్తున్నాను, ఫస్ట్ మీరు ఏదైనా ప్లాట్ కొనేటప్పుడు ఒక స్మాల్ లీగల్ ఒపీనియన్ తీసుకోండి, ఓవరాల్ ఆల్ రిటర్న్ మీకు దాని మీద పక్కాగా ఉంటుంది. ఎవరిని పడితే వాళ్ళు నమ్మి భూములు కొని ఇన్స్టాల్మెంట్లు ఇవన్నీ కూడా వీళ్ళందరూ ఏం చేస్తారు, ఇప్పుడు మనం ఒక అదేంటిది one of the person from Chengicherla ఇవన్నీ కూడా లాస్ట్ సిక్స్ మంత్స్ లో కొన్ని వేల కోట్లు జేవీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇదంతా బాధితులు కదా, జేవీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాధితులు కారా అండి వీళ్ళందరూ? ఇన్స్టాల్మెంట్లు వాడు పోయి బెంగళూరులో కూర్చున్నాడు, వందల వేల కోట్లు దోచుకొని పోయాడు యాక్చువల్ గా జేవీ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్. మీరు చర్చ చేసుకోండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఆరు నెలల ఉదంతం బయట పడుతూనే ఉంది. నేనేమంటున్నానంటే ఇక్కడ క్లయింట్స్ the, victims the, consumers the కూడా కొంచెం ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. మోసం చేసే వాళ్ళు సమాజంలో ఉంటూనే ఉంటారు. మీరు మోసపోయేంత వరకు మీరు మోసపోవద్దు అంటే అట్లీస్ట్ మీరు ప్లాట్ కొనుక్కుంటున్నారు, అట్లీస్ట్ ఒక లీగల్ ఎక్స్పర్ట్ కానీ, అట్లీస్ట్ ఒక రెవెన్యూ ఎక్స్పర్ట్ కానీ, అట్లీస్ట్ ఆ ప్లాట్ కొనేటప్పుడు కన్సర్న్ ఇవన్నీ కూడా సరే అడ్వకేట్ కి వెయ్యి రూపాయలు వేయాల్సిన అవసరం లేదు, రెవెన్యూ అథారిటీకి వెయ్యి రూపాయలు అవసరం లేదంటే concern S R sub register office ఉంటుంది, కన్సర్న్ రెవెన్యూ ఆఫీస్ ఉంటుంది. ఆడికి వెళ్తే గవర్నమెంట్ మీకు ఫ్రీగా కూడా న్యాయ సలహాలు ఇస్తుంది. కలెక్టరేట్ లో కూడా మీరు ఫ్రీగా ఫ్రీగా కూడా న్యాయ సలహాలు పొందొచ్చు. అవన్నీ మీకు ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాడేదో హంగులు వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు మామూలుగా ఇది ఒక సిస్టమ్ అయిపోయిందండి. ఊ ప్లాట్లు అనేది ఊరు బయట ఎక్కడో శివార్లో ఉంటాయి. హైదరాబాద్ లో జనాలు ఉంటారు కాబట్టి కస్టమర్ కార్ అరేంజ్ చేస్తాడు, మధ్యాహ్నం చికెన్ యాట కోసి పెడతాడు. వాడు చికెన్ పెట్టే వరకు వీడి మనసు కరిగిపోయి ఆడ అడ్వాన్స్ ఇంకోటి వచ్చిన వాళ్ళందరికీ ఒక వెండి పళ్ళము, రాగి పళ్ళము, బంగారు నాణెం పూతనే పెడతాడు. ఇవన్నీ చికెన్లు మటన్లు మధ్యాహ్నం పెట్టి ఈవినింగ్ ఒక వెండి పలకం పెట్టి ఫస్ట్ వాడు అడ్వాన్స్ పదివేలు ఇరవై వేలు కట్టమంటాడు. మిగతాదంతా వాడు అయిపోయా వాడిని ఎక్కిస్తారు మామూలుగా క్లయింట్ ని కస్టమర్ పై ఎక్కిచ్చేసి ఇంకా అది ప్లాట్ ఎటు పోయిందో వాడిని సంబంధం లేదు. మనకి ఆ చికెన్ ఆ కార్లో మొత్తం హాష్ పాష్ గా పోయి ఆ కార్ లో కూర్చుంటే డిస్టెన్స్ కూడా తెలియదండి. హైవే నుంచి సపోజ్ ఎవరైనా ప్లాట్ రోడ్డుకు దగ్గరలో ఉండి తీసుకోవాలనుకుంటారు, ఆ హైవే నుంచి ముందుకెళ్ళాక కార్ లో వానికి ఏసీలో చల్లగా ఉంటది, లోపల లోపలికి ఎంత దూరం పోతుందో తెలియదు, ఐదు కిలోమీటర్ లోపల ఉంటది ప్లాట్. వాడేం చేస్తాడు వెంచరోడు రైతులతోటి ఇరవై లక్షలు ఇరవై లక్షలకు ఎకరానికి కొని వాడు దాని మీద మూడు నాలుగు కోట్లు సంపాదించాలని ఒక పెద్ద ప్లాన్ చేస్తారు. ఇవన్నీ వీళ్ళకి తెలీదు. నేనేమంటున్నానంటే మిమ్మల్ని ప్లాట్లు కొనొద్దు అనట్లేదు, ఎవరైనా ఇల్లు కట్టుకోవాల్సిందే. ఆ ప్లాట్ కొనే ముందు మీరు ఒక కోటి రూపాయలు పెడితే దాంట్లో ఉన్న point one percent one percent కూడా కాదు, పాయింట్ వన్ పర్సెంట్ పెట్టి మీరు ఒక లీగల్ గా టెస్ట్ చేసుకోండి. డెఫినెట్ గా మీ ప్లాట్ కి డెఫినెట్ గా వ్యాలిడిటీ అనేది ఉంటుంది నా యొక్క అభిప్రాయం.
అంటే రాజేష్ కుమార్ గారు, అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక సెలబ్రిటీలు కానీ, లేకపోతే ఒక పేరున్న నాయకులు కానీ, ఎవరైనా ఒక ప్రాపర్టీని కానీ, ఒక సంస్థను కానీ దేన్నైనా ప్రమోట్ చేసేటప్పుడు ఆ సంస్థ పూర్వాపరాలేంటి, దాని క్రెడిబిలిటీ ఏంటి, అంటే మినిమం కొంచెం కూడా చెక్ చేసుకోకుండా కొన్ని వేల మంది జీవితాలు, కొన్ని వేల మంది ప్రాణాలు, కొన్ని వేల మంది ఎమోషన్స్, అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి అవసరం లేదు, మేము ఈ సంస్థకి ప్రమోషనే ఇంపార్టెంట్, మాకు డబ్బులే ఇంపార్టెంట్ అనుకోవటం ఎంతవరకు కరెక్టు? ఈ విధంగా ఇప్పుడు ఆ ఎవరైతే సెలబ్రిటీ ప్రమోట్ చేశారో ఆ సెలబ్రిటీని చూసి, ఆ సెలబ్రిటీకి ఉన్న క్రెడిబిలిటీ చూసి మేము ఈ ప్లాట్ కొన్నాము అని ఇప్పుడు బాధితులు వాపోతున్నారు. అంటే ఇప్పుడు ఆ సెలబ్రిటీకి దీనిపై ఏ రెస్పాన్సిబిలిటీ లేదనుకోవచ్చా? లీగల్గా ఆ సెలబ్రిటీ మీద ఏమైనా కేసులు వేసుకోవచ్చు అంటారా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అండి. మేము ఆల్రెడీ హైకోర్టులో ఎంఎస్ ధోని పేరు మీద కూడా కేసు వేసాము. ఎందుకంటే వీళ్ళందరూ కూడా కన్జ్యూమర్స్. కన్జ్యూమర్ ని మిస్గైడ్ చేయడం అనేది కూడా క్రైమ్ అండి యాజ్ పర్ కన్జ్యూమర్ యాక్ట్. వీళ్ళందరూ కూడా ఎవరెవరైతే మన హీరోలు హీరోయిన్లు మీ స్క్రీన్ పై చూపిస్తున్నారో they are also responsible. If then they are not only the celebrities, they are they they are political families, they are representative of peoples, they have to be answerable to the these clients especially. వాళ్ళు not only celebrities, మూవీలు వచ్చే వాళ్ళు కాదు, బయట కూడా వాళ్ళు హీరోలు లాగా పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా వాళ్ళు ఉంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు వీళ్ళందరూ కూడా వాళ్ళ ప్రజలే. They have to they have ethical responsibility to answer all these questions which are claimed by the victims and consumers. And వీళ్ళకు కూడా కన్జ్యూమర్ రైట్ ప్రకారము వీళ్ళకు కోర్టుల్లో కన్జ్యూమర్ యాక్ట్ ప్రకారం వాళ్ళను కూడా పార్టీలు చేసి చీటింగ్ కేసులు నమోదు చేసే అవకాశం కూడా ఉంటుందండి.
రాజేష్ గారు, అంటే సెలబ్రిటీలు మేము వన్ ఇయర్కి, వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఒక కాంట్రాక్ట్ బేస్లో మేము ఈ యాడ్కి ఒప్పుకున్నాము, ఇన్ని రోజులు మాత్రమే మేము కాంట్రాక్ట్, మా కాంట్రాక్ట్ అయిపోయింది, మాకు సంబంధం లేదు అని తప్పించుకునే అవకాశాలు ఉంటాయేమో సార్?
లేదండి లేదండి యాక్ట్ ప్రకారం వాళ్ళు ఎవరిని తప్పించుకోవడానికి అవకాశం ఏం లేదు. సుప్రీంకోర్టు గైడ్ గైడ్ లైన్స్ కూడా చెప్పింది వాళ్ళని కూడా పార్టీలు చేసి వాళ్ళతో కూడా కంపెన్సేషన్ తీయాలని. బట్ ఒకవేళ వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళు ఎస్కేప్ అవ్వాలనుకుంటే మాత్రము అగ్రిమెంట్ వాళ్ళకు కంపెనీకి జరిగిన అగ్రిమెంట్ మీద వాళ్ళు ఎస్కేప్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఆ అగ్రిమెంట్ చూస్తే తప్ప మనకు తెలియదు యాక్చువల్ గా. కన్జ్యూ ఇప్పుడు ఆ అగ్రిమెంట్ అనేది మన చేతిలో మీ చేతిలో ఉండదు కాబట్టి కన్జ్యూమర్ యాక్ట్ ప్రకారము ఎవరైతే ప్రజలను కన్ కన్జ్యూమర్స్ ను విక్టిమ్స్ ని పక్కదారి పట్టించారో వాళ్ళు కూడా ఈ స్కామ్ లో ఒక బాధితులే.
ఇప్పుడు మనకు ఒక కల్పన గారు అని చెప్పారు, ఏజెంట్ త్రూ వెళ్ళాను అని చెప్తూ ఉన్నారండి. అంటే ఏజెంట్లు ఎంతవరకు కరెక్ట్ అండి?
ఏజెంట్ ఇప్పుడు నేనేమంటున్నానంటే రీ మన ఇప్పుడు G S T goods and service tax వచ్చింది కదా, దీంట్లో రియల్ ఎస్టేట్ రంగాన్ని you know elimination చేసామండి. రియల్ ఎస్టేట్ దాంట్లో ఇంకా జిఎస్టీ రాలేదు. ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా ఎప్పుడైతే ఇన్కమ్ ట్యాక్స్ సిస్టమ్ వస్తుందో వీళ్ళు ఒక ఇప్పుడు సపోజ్ ఒక ప్లాట్ కొంటే వీళ్ళు ఒక ప్లాట్ అమ్మితే ఒక టెన్ పర్సెంట్ ఇస్తారు అనుకోండి. ఒక కోటి రూపాయల ప్లాట్ అమ్మితే ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు ఇస్తారు. ఈ ఐదు లక్షలు ఆరు లక్షలు కూడా ఎప్పుడైతే ట్యాక్సబుల్ ఇన్కమ్ ఉంటుందో ఇట్లాంటి దందాలు ఏజెంట్లు కూడా ఇట్లాంటి తిక్క పనులు చేయాలని నా యొక్క అభిప్రాయం. వీళ్ళ యొక్క ఇన్కమ్ అనేది ఇప్పుడు ట్యాక్సబుల్ కాదు, ఆడిటబుల్ కాదు. ఎప్పుడైతే ఇది ఆడిటబుల్ ఒక అకౌంటబుల్ కి వస్తుందో వీళ్ళు ఇలాంటి పనులు క్లయింట్స్ ని మిస్గైడ్ చేయకుండా ఉండ ఉండాల్సిన జాగ్రత్త పడతారు. ఇప్పుడు అప్పుడు కూడా క్లయింట్ ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మొద్దు, అఫీషియల్ ఏజెంట్స్. ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ ఏజెంట్స్లలో ఒక అఫీషియల్ థింగ్స్ అనేది లేవండి. ఎవరు చూడు ఖాళీ ఉండడల్లా రియల్ ఎస్టేట్ చేస్తున్నట్టు. ఆ రియల్ ఎస్టేట్ లో వీడు ఎన్ని డబ్బులు సంపాదించుకుంటున్నా, ఎంతమంది మోసం చేస్తున్నాడో తెలియదు కదా. సో గవర్నమెంట్ కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని కూడా ఒక సెల్ఫ్ సర్వీస్ గా, లైక్ ఇప్పుడు అడ్వకేట్స్ ఏ సర్వీస్ చేస్తున్నారు, డాక్టర్ సర్వీస్ చేస్తున్నారు, law you know others social service అంటే ప్రొఫెషనల్ గా చూసుకుంటే రియల్ నిజంగా ఇండియాలో ఉన్న భూమి కాస్ట్ పెరగాలంటే రియల్ ఎస్టేట్ ని రంగంలోను కూడా ఒక ప్రొఫెషనల్ సర్వీస్ గా గుర్తిస్తే మాత్రం ఇట్లాంటి ఆరోపణలు, ఇట్లాంటి you know మోసాలు జరగ జరగవని నా యొక్క అభిప్రాయం అండి.
రైట్ రాజేష్ గారు.